తెలుగుదేశం పార్టీ కూటమికే ఓట్లు వేసి పార్లమెంట్ అభ్యర్థుల్ని, శాసనసభ అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. మేలుకొల్పటానికి, సమాజానికి మేము సందేశం ఇవ్వటానికి, ప్రజలకు మా బాధ్యతగా ఏమీ ఆశించినటువంటి వృద్ధులైన మా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అపీల్ చేయటానికి ఈ రోజున మీ నగరానికి వచ్చాం. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఈ గంజాయిని రాష్ట్రం నుంచి పారద్రోలాలన్నా మంచి మనసు ఉన్నటువంటి, విజన్ ఉన్నటువంటి, సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ యొక్క విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్స్ కుటుంబాలందరికీ, ప్రజలందరికీ మా విన్నపం, తప్పనిసరిగా మీరు ఈ రాష్ట్రాన్ని బాగుపరచడంలో కీలక పాత్ర వహించండి. తెలుగుదేశం పార్టీ కూటమికి మీరు తప్పనిసరిగా మీ ఓటు, మీ కుటుంబ సభ్యుల ఓట్లు, మీ చుట్టుపక్కల వారి ఓట్లు, మీ బంధుమిత్రుల ఓట్లు తెలుగుదేశం పార్టీ కూటమికి మాత్రమే ఓటు వేయాలని మేము మనవి చేస్తూ, వాలంటీర్స్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తున్నా. వాలంటీర్స్కి ఎంఏలు, ఎంటెక్లు, బీటెక్లు చదివినటువంటి యువత యువకులకు 5,000 రూపాయలు మాత్రమే వేతనాలు ఇచ్చి, అంటే రోజుకి 166 రూపాయలు మాత్రమే ఇచ్చి వాళ్ళని వెట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. మిత్రులారా, మిమ్మల్ని భయపెట్టి ఒత్తిడి చేసి రాజీనామాలు చేయించి పార్టీ ప్రచారాలకు వాడుకుంటున్నాడు. మీరెవ్వరూ భయపడకండి, మీకు అండగా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు తన మేనిఫెస్టోలో ఇప్పటికే ప్రకటించాడు, 5,000కు ఎట్టి పరిస్థితుల్లో బ్రతికే అవకాశం లేదు కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 10,000 రూపాయలు మీకు వేతనం పెంచుతానని వారు చెప్పారు. కాబట్టి వాలంటీర్స్ నిష్పక్షపాతంగా నిజాయితీగా మీ డ్యూటీలు చేయవలసిందిగా మీకు మనవి చేస్తూ.